దేవుని నామానికి మహిమ. నమ్మదగిన దేవుడు, ప్రేమాస్వరూపి అయిన దేవుడు, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుని మనము కలిగి ఉంటున్నాం. ఈ ఉదయము కూడా దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉంటున్నాడు. వాక్యమే దేవుడై ఉండెను అని మనందరికీ తెలుసు కదా. యోహాను ఒకటి ఒకటి ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో రాయబడింది, వాక్యము దేవుని యొద్దనుండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యమైన దేవుని ఈరోజు మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. యేసు ప్రభు చెప్పాడు కదా, ఈ ఆహారము తినువాడు ఎల్లప్పుడూ జీవిస్తాడని. దేనిని గురించి? ఆయన శరీరమును గురించి, రక్తమును గురించి. అదే రీతిగా ఈ జీవాహారమును తినువాడు అంటే ఈ వాక్యమని ఆహారమును తినువాడు ఎల్లప్పుడూ జీవిస్తాడు. హల్లెలూయా. కాబట్టి మన ఆత్మలకు వాక్యం అవసరము. కాబట్టి ప్రతి ఉదయాన ఈ రీతిగా దేవుని సన్నిధిలో దేవుని వాక్యమును వినడానికి దేవుడు కృప చూపుతూ ఉంటున్నాడు. నా ప్రియమైన వార్లారా, ఈరోజు వాక్య భాగము మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనం. మరి అది ఏమని మనము చూస్తే, తట్టుడి మీకు తెరవబడును, తీయబడును. హల్లెలూయా. తట్టాలా? దేనిని తట్టాలి అని ఆలోచన కలిగి ఉంటుంది కదా. నా ప్రియమైన వాళ్ళారా, మనం అందరము కూడా మరి అడిగాము, వెతికాము, ఇప్పుడు తట్టాలి. తట్టడం అంటే డోర్ను మనం తడతాం కదా, తలుపును తడుతూ ఉంటాం. లోపల ఉన్న వారు తలుపు తీసేంత వరకు మనం తలుపు తడతాం. కాబట్టి తలుపు తెరిచినప్పుడు మనం లోపలికి వెళ్ళగలుగుతాం. అదే రీతిగా ఆత్మీయమైన జీవితంలో కూడా మనము ప్రార్థన ద్వారా ముయ్యబడిన ప్రతి ద్వారమును తట్టి తెరిచేవారిగా ఉండాలి. హల్లెలూయా. నా ప్రియమైన వాళ్ళారా, తట్టడము అంటే పట్టుదల కలిగి అని అర్థం. పట్టుదల కలిగి తడుతూటారు. కొంతమంది ఇంకా డోర్ తీరలే వద్దులే అన్నా కానీ లేదు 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 ఇంకొకసారి తడదాం, ఇంకొకసారి తడదాం, ఇంకా వెయిట్ చేద్దాం, ఇంకా తడదాం అని చెప్పి ఆ తలుపును తడుతూనే ఉంటారు తీసేంత వరకు. దాన్ని పట్టుదల అని అంటారు కదా. అటువైపు వాళ్ళు ఇంకా విసుక్కొని తలుపు తీసేంత వరకు తడుతూ ఉంటారు. అదే రీతిగా ఆత్మీయమైన జీవితంలో కూడా మనము నాక్ చేస్తూ ఉండాలి. దానికి ఉదాహరణగా లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఒకటి నుంచి పదిహేడు వరకు మనం చదివినట్లయితే ఇక్కడ ఒక స్త్రీ ఉంది. ఆమె మరి ఒక పని నిమిత్తము, ఒక పరిష్కారము నిమిత్తము ఆమె ఒక న్యాయాధిపతి దగ్గరికి ఒక పట్టణంలోనికి వెళ్తూ ఉంది. ఆమె విధవరాలు. ఆ న్యాయాధిపతి దగ్గరికి వెళ్తే ఆయన ఏది పట్టించుకోవడం లేదు. ఎందుకంటే ఆ న్యాయాధిపతి ఎట్లాంటి వాడంటే ఆయన దేవునికి భయపడేవాడు కాదు, మనుషులకి భయపడేవాడు కాదు. కానీ ఈ యొక్క విధవరాలు మాత్రం ఏం చేస్తుంది అంటే ప్రతిరోజు ఆయన ఆఫీస్ దగ్గరికి వస్తుంది, తనకు న్యాయం చేయమని అడుగుతూ ఉంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడే ఉంటుంది, అక్కడి నుంచి కదలదు. అతనికి కనిపిస్తూనే ఉంది, అడుగుతూనే ఉంది, అడుగుతూనే ఉంది, అడుగుతూనే ఉంది. కానీ ఆ వ్యక్తి ఆమె మాట వినడం వినడం లేదు. ఎన్ని రోజులుగా, ఎన్ని మాసాలుగా అక్కడికి వస్తుందో తెలియదు, కానీ ప్రతిరోజు అన్యాయస్తుడైన న్యాయాధిపతి కనిపిస్తూనే ఉంది. కానీ ప్రయోజనమేమి? అతడు పరిష్కారం చేయడం లేదు. కానీ ఒకరోజు ఇంకా అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఆ స్త్రీని చూసి అనుకున్నాడు మనుషులు, అబ్బా రోజు ఈమె నన్ను తొందర పెడుతుంది, ఈమెకేదో ప్రాబ్లం ఉంది, దాన్ని సాల్వ్ చేసేస్తాం అని డిసైడ్ చేసుకుని ముందుకొచ్చాడు. అంటే ఆమె పట్టుదల చూడండి, వదలకుండా అడుగుతూనే ఉంది, వస్తూనే ఉంది. ఆ పనికి పరిష్కారం దొరికేంత వరకు వదలలేదు. నా ప్రియ సహోదరుడ సహోదరి, ఈరోజు ప్రార్థనలో మనము కూడా పట్టుదల కలిగిన వారిగా ఆయన సన్నిధిలో మూయబడిన ప్రతి ద్వారము తెరవబడ్డానికి పట్టుదల కలిగి మనము ప్రార్థన చేయాలి, విసుకక. అదే లూకా సువార్త పదకొండో అధ్యాయము ఐదో వచనం నుంచి మనం చూసినట్లయితే, ఇక్కడ ఒక వ్యక్తి రాత్రి సమయంలో తన స్నేహితునింటికి వెళ్తూ ఉన్నాడు. మరి అర్ధరాత్రిలో వెళ్ళి ఆ స్నేహితుని యొద్ద మూడు రొట్టెలు బదులిమ్మని అడుగుతూ ఉంటున్నాడు. నా ఇంటికి కొంతమంది వచ్చారు, వారికి ఆహారం పెట్టాలి, వారి కొరకు నాకు రొట్టెలు ఇవా అని అడుగుతూ ఉంటున్నాడు. ఆ యొక్క స్నేహితుడిని అడిగేకి వెళ్ళిన ఈ వ్యక్తి యొక్క స్నేహితుడు లోపల తలుపు వేసుకొని పడుకున్నాడు. ఆయన అంటున్నాడు, నా చిన్నపిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, నేను లేచి నీకు ఇయ్యలేను అని చెప్పినా కూడా ఆ యొక్క వ్యక్తి తలుపు తట్టడము మానలేదు, తడుతూనే ఉన్నాడు, తడుతూనే ఉన్నాడు. ఎంత చెప్పినా వినడం లేదు. ఆఖరిగా అతని స్నేహితుడు లేసొచ్చి తలుపు తీసి అతనికి రొట్టెలిచ్చాడు. హల్లెలూయా. అటువలనే దేవుని వాక్యం సెలవిస్తుంది, తట్టుడి మీకు తీయబడును. హల్లెలూయా. ఎందుకో తెలుసా? నువ్వు పట్టుదలగా అడిగితే నీ దేవుడు నీకు ఇచ్చే దేవుడు అంటున్నాడు.
ఆయన లేదని చెప్పలేడు. నా ప్రియమైన వారులారా, మనము దేవుణ్ణి పట్టుదల కలిగి అడగడం లేదు. దేవుని సన్నిధిలో కూర్చుని మనకి ఏది కావాలో దాని కొరకు మనం అడగలేకపోతూ ఉంటున్నాం. దానికే ఈ ఉదాహరణ. తలుపు తీసేంత వరకు తడుతూనే ఉన్నారు. మరి ఈరోజు మనం ఏం చేస్తామో తెలుసా? ఒకరోజు ఒక గంట, రెండు రోజులు, లేకుంటే రెండు గంటలు, మూడు రోజులు, లేకుంటే కొద్ది క్షణాలు అడిగి వదిలేస్తూ ఉంటున్నాం కదా. అడగలేకపోతూ ఉంటున్నాం, ఓపిక లేదు. కానీ పట్టుదలతో నువ్వు మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి నువ్వు అడుగుతూ ఉంటే నీ అవసరత ఏది ఉందో, నీ ప్రార్థన విన్నపం ఏదైతే ఉందో, నీ అక్కర ఏదైతే ఉందో దాన్ని ఆయన తీర్చగలుగుతాడు కదా. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఉదయకాలం వాక్యం వింటున్న మీతో దేవుడు సూటిగా మాట్లాడుతుంటున్నాడు. దేవుని వాక్యం అంటుంది, మీరు అడగనందువలన నేను మీకు ఇవ్వలేకపోతున్నానంటాడు. ఈరోజు అట్టి పట్టుదల కలిగి దేవుని అడగడానికి మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోండి. ప్రతి ప్రార్థనకును జవాబునిచ్చే దేవుడు మన దేవుడు. కాబట్టి విసుకక ఎడతెగక పట్టుదలతో దేవుని అడిగేవారిగా మనం ఉండాలి. హల్లెలూయా. మనం అడిగేది ఉంది. రెండవదిగా ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయములో ఒక వ్యక్తి నీ హృదయం అనే తలుపు దగ్గర నిలబడి ఉన్నాడు. ఆయన సృష్టికర్త అయిన దేవుడు. నీవు ఏ రీతిగా పట్టుదలతో అడుగుతున్నావో ఆయన కూడా అదే రీతిగా నీ హృదయం అనే తలుపు దగ్గర నిలబడి తడుతూ ఉన్నాడు. ఆయన యేసయ్య. నీ హృదయం అనే ద్వారమును తెరిచి ఆయనను చేర్చుకోవాలని ఆయన కోరుకుంటున్నాడు. ఇదిగో నీ హృదయం అనే తలుపు దగ్గర నిలబడి నేను తట్టుచున్నాను, ఎవరైనా నా స్వరము విని తలుపు తీసినడలా నేను ఆయనలోకి వస్తానంటున్నాడు. ఎంత ధన్యత, ఎంత గొప్ప దేవుడు. నీతో నాతో ఉండాలని ఆశపడుతున్నాడు, నీలో నాలో ఉండాలని ఆశపడుతూ ఉన్నాడు. మరి ఆయన స్వరమును విని తలుపు తీయడానికి నువ్వు సిద్ధంగా ఉంటున్నావా? నీ ప్రార్థనకైతే జవాబు కావాలి, కానీ ఆయన స్వరము విని ఆయన ఆయనకు ద్వారమును నువ్వు తెరవలేకపోతుంటున్నావు.
నా ప్రియ సహోదరుడా, సహోదరుడి, ఈ ఉదయకాలమున దేవుడు ఆత్మీయంగా మనల్ని బలపరుస్తున్నాడు. అడుగుడి, వెతుకుడి, తట్టుడి, ఈ మూడు చేయండి, దేవుడు మీకు సాయం చేస్తాడు. అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఆ విధవరాలికి సహాయము చేశాడు కదా. పండుకున్న స్నేహితుడు లేచి తలుపు తీసి తన స్నేహితుని అక్కర తీర్చాడు కదా. మరి మీ పరలోకపు తండ్రి మీరు అడుగు వాటి కంటే, ఊహించు వాటి కంటే అత్యధికమైన మేలును చేస్తాడని విశ్వసించి ఆయన వైపు చూడాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. కానీ మనము లోకం వైపు చూస్తుంటున్నాం, లోకాశల వైపు చూస్తుంటున్నాం, స్నేహితుల వైపు చూస్తుంటున్నాం, అధికారుల వైపు చూస్తుంటున్నాం. నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుందంటే మనం మనుషుల వైపు చూస్తూ ఇంకా నాకు సహాయం రాలేదే అనుకుంటున్నాం. కానీ నీకు అన్నీ చేయగలిగిన వాడు నీ యేసయ్య. హల్లెలూయా. ఆయన వైపు నువ్వు చూడలేవా? ఆయన సహాయం అడగలేవా? నీకు నామోషినా, సిగ్గా? తెలియని వ్యక్తుల్ని పోయి అడుగుతాం, కానీ నిన్ను నన్ను రక్షించిన యేసయ్యను మనం అడగలేకపోతుంటున్నాం. ఆయన వెతుకు, ఆయన సన్నిధిలో ఆయన వెతికి ద్వారము తట్టినప్పుడు ఆయన తీర్చి నిన్ను నిన్ను చేర్చుకునే దేవుడు, నీకు సహాయము చేసే దేవుడు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, మనము యథార్థముగా పట్టుదలగా ప్రార్థన చేసినప్పుడు మనము ప్రార్థనకు జవాబును పొందుకోగలుగుతాం. హల్లెలూయా. కాబట్టి దేని కొరకైతే మీరు ప్రార్థిస్తున్నారో, దేని కొరకైతే మీరు ఎదురు చూస్తున్నారో అది ఖచ్చితంగా మీ మా మన జీవితాల్లో జరుగుతుంది. కాబట్టి వాక్యానుసారంగా వాక్యాన్ని ఎత్తుపట్టుకొని, దేవా నీ వాక్యము సెలవిచ్చిన రీతిలో నేను అడుగుతున్నానయ్యా, పట్టుదల కలిగి అడుగుతున్నాను, నా కొరకు మూయబడిన ప్రతి ద్వారమును తెరువు. అది పెళ్లి పెళ్లి కావచ్చు, ఉద్యోగము కావచ్చు, వ్యాపారము కావచ్చు, కుటుంబంలో సమాధానము కావచ్చు, అనారోగ్య పరిస్థితులు కావచ్చు, ఇల్లు కట్టే విషయము కావచ్చు, అప్పులు కట్టే విషయము కావచ్చు, భూమి విషయాలు కావచ్చు, మరి ఏ సమస్య అయినా కూడా పట్టుదలతో నువ్వు దేవుణ్ణి అడుగుతూ ఉంటే ముయ్యబడిన ప్రతి ద్వారమును దేవుడు తెరచబోతుంటున్నాడు. హల్లెలూయా. విసుకక పట్టుదల కలిగి ప్రార్థనలో దేవుని దగ్గర అడుగుదామా? అప్పుడు ముయ్యబడిన ప్రతి ద్వారము తెరవబడుతుంది. హల్లెలూయా. గర్భఫలము లేక బాధపడుతున్నావా?
నీ శరీరంలో బలహీనతలతో నువ్వు బాధపడుతున్నావా? ఇంకా ఎంతకాలం అనుకుంటున్నావా? నీ కుటుంబంలో అప్పులతో సమస్యలతో నువ్వు ఉంటున్నావా? దుఃఖము వేదన కలిగి ఉంటున్నావా? తట్టు, తలుపు తట్టు, తీసేంత వరకు, తెరవబడేంత వరకు తడదాం. ద్వారము తెరిచి దేవుడు నీకు విజయాన్ని ఇవ్వబోతుంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆస్వాదించును గాక. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. జీవము కలిగిన దేవుని వైపు చూద్దామా? నీకు సహాయం ఎక్కడి నుండి వచ్చినట్టు? యెహోవా వల్లే నాకు సహాయము కలుగును, ఇంకెక్కడి నుంచి రాదు అని నిశ్చయత కలిగిన వారిగా దేవుని వైపు మనము చూద్దాం. తడదాం, తట్టడం ఆరంభిద్దాం. అతడు తీసేంత వరకు మనము తడుతూనే ఉందాం. హల్లెలూయా.